వీళ్ళ దేవుని నమ్ముకోమంటున్నారు. సండే వచ్చిందంటే ఓ ఏసయ్య హల్లెలూయా అని పాట పాడుతూ ఉంటారు, మీకు ఎక్కడ పని పాట లేదని చెప్పేసి మనలో మనం మేము కూడా ఒకసారి అనుకున్నాం. మేము దేవుని నమ్ముకున్నప్పుడు మేము కూడా అనుకున్నాం. కానీ మేము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన తర్వాత మేము ఆలోచన చేసింది ఏంటంటే, మా సేవకులు మాకు చెప్పింది, ఈరోజు ఒక మనిషి యొక్క నివాస స్థలము ఏదని మనం ఆలోచన చేయాలంట. దయచేసి ఒక్క రెండు నిమిషాలు వినవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తా ఉన్నాను. మన నివాస స్థలం అంటే మనం ఉండే ఇల్లు ఏదో మనకు తెలవాలా. అంటే మనం అడిగితే, ఆ బ్రదర్ని అడిగితే, బ్రదర్ మీ ఇల్లు ఎక్కడంటే ఆ పలానా ఇల్లు మా ఇల్లు అని చూపిస్తా ఉంటాడు. అయితే నిజంగా శరీరాన్ని చూసుకున్నట్లయితే తల్లి యొక్క గర్భములో ఒక పిండముగా ఉన్నటువంటి వ్యక్తికి తొమ్మిది నెలలు ఆ గర్భము నివాస స్థలముగా ఉంటుంది దేవుని ప్రజలారా. ఆ పుట్టిన తర్వాత మనం కట్టుకున్నటువంటి ఒక ఇల్లు ఉంది, అది ఇప్పుడు మనం ఉంటున్నటువంటి ఇల్లు. ఇది మనం బ్రతుకున్నంత కాలం ఉండేటువంటి నివాస స్థలము, ఒక గృహము. అయితే చనిపోయిన తర్వాత కూడా ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు ఏంటంట మనకు తెలుసు, సమాధి. ఆ సమాధి ఈ శరీరం కుళ్ళిపోయేంత వరకు అలా ఎముకలు ఉంటాయి. అయితే ఈ శరీరానికి సంబంధించినటువంటి ఇల్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే మనకు ఆత్మకు కూడా ఒక నివాస స్థలం, నిత్య నివాస స్థలం అనేది ఉంది. అది ఎక్కడయ్యా అంటే పరలోక రాజ్యంలో, స్వర్గంలో. అది కేవలము ఆ యొక్క సమాధాన స్థలములోనికి, ఆ నెమ్మది పొందే స్థలంలోనికి వెళ్ళాలంటే అక్కడ యుగ యుగాలు ఉండాలి. ఇక్కడ కొద్ది కాలం మనము రోగం వచ్చో, యాక్సిడెంట్ అయ్యో, లేకపోతే మనల్ని మనం చంపుకోనో కొద్ది కాలం నివాసం చూసి వెళ్ళిపోతా ఉంటాం. కానీ ఒకసారి చనిపోయిన తర్వాత ఈ తప్పులతోటి, ఈ పాపాలతోటి, శాపాలతోటి ఇలా ఇలాగనే చనిపోతే ఖచ్చితంగా యుగ యుగాలు ఆ సంవత్సరాలకు అంతము లేదంట, ఆ నరకంలోనే ఉండిపోవాల్సి వస్తుంది. కానీ ఒకవేళ ఈ యేసుక్రీస్తు వారిని అంగీకరించి, అయ్యా నా పాపాలను క్షమించు, నా తప్పిదాలు క్షమించు, తెలుసో తెలియక చేశాను, ఇక నుండైనా మంచిగా బ్రతకాలని ఆశపడుతున్నానని మనం ఆశించి ఈ దేవుని నమ్ముకొని బ్రతికినట్లయితే శాశ్వతముగా మనం జీవించు నిమిత్తం ఈ రోజు దేవుడు మనకు ఈ రక్షణ సువార్తను ప్రకటిస్తా ఉన్నారు. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకొని ఈ క్రీస్తు నిజమైన దేవుడు, ఈ యేసే నమ్ముకున్నట్లయితే నా పాపాలు క్షమించబడతాయి, నా దోషాలు క్షమించబడతాయని అంగీకరించి బాప్తిజం తీసుకుంటారో వారి యొక్క శరీరమునకు అదేవిధంగా ఆత్మకు కూడా రక్షణ ఉందని ఈరోజు సేవకులముగా మేము తెలియజేయడానికి మీ గ్రామానికి వచ్చున్నాం. దేవుని ప్రజలారా, దయచేసి యవనస్తులారా, వృద్ధులారా, పెద్దలారా గమనించి ఈ మాటలు హృదయంలో ఆలోచించుకోవాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం.
వందనాలు ప్రభు.
అన్న చెప్తారు రెండు మాటలు, రెండు మాటలు.